నా పేరు నవీన్ రెడ్డి అండి. నేను ex army, Tulasi organic farm నుంచి రిప్రజెంట్ చేసి చెప్తున్నాను మీకు. ఇది అడ్వాన్స్ జీవామృతం బ్యాగ్ అండి. ఇది నేను గుజరాత్ నుంచి తెప్పించుకోవడం జరిగింది. నాకు తెలిసిన ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే ఒక బ్రహ్మానంద రెడ్డి సార్ అని, సార్ డాక్టర్ అనమాట. ఇక్కడే మేడికుర్తి దగ్గర సార్ విలేజు. సార్ దీన్ని రెఫర్ చేయడంతో సార్ కాంటాక్ట్ నెంబర్తో నేను దీన్ని గుజరాత్ నుంచి తెప్పించడం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, మనకి ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళు జీవామృతం అని మనం ఈ డ్రమ్ముల్లో కలిపి ఇవన్నీ వాడతారనమాట. దాంట్లో ఏమవుతుందిరా అంటే ఆ డస్ట్ ఎక్కువ రావడము, మనం డ్రిప్లో ఎక్కించుకునే, ఫర్ ఎగ్జాంపుల్ రైతులు టమాటా కానీ బొప్పాయి కానీ వాళ్ళు వేసిన దీన్ని డ్రిప్లో మనం ఎక్కించేటప్పుడు ఏమవుతుందంటే సమస్యలు వస్తాయి. అది సరిగా ఫిల్టర్ అవ్వకపోవడము, దీంట్లో ఆ సమస్య రాదండి. వన్స్ ఒకసారి మనము ఈ కల్చర్ అంతా దాంట్లో కలుపుకున్న తర్వాత దీన్ని లాస్ట్లో దీన్ని ఇన్పుట్ అవుట్పుట్ బయట వచ్చేటప్పటికి అదంతా డైజెస్ట్ అయిపోయి ప్యూర్ వాటర్ లాగా వస్తుందండి. నీకు తర్వాత స్టేజ్లో నేను అది చూపిస్తానండి. మనం ఇందులో ముఖ్యంగా వాడే పదార్థాలు ఏంటంటే దీనికి త్రీ టైప్స్ ఆఫ్ వెజిటబుల్స్ అండి. Any three types of vegetables, fruits, three types of fruits. Example మామిడికాయ, బొప్పాయ, అరటిపండు. అదేవిధంగా వెజిటబుల్స్లో వచ్చి టమాటో, బీట్రూటు, గెలిచిగడ్డ, ఇవన్నీ వాడుకోవచ్చండి మనం. ఇది ఉదాహరణగా చెప్పాను. మీకు అవైలబిలిటీలో ఏముంటాయండి అంటే తక్కువ ఖర్చుతో మనం దీన్ని ఏ విధంగా చేసుకోగలుగుతాం అనేది ఇంపార్టెంట్. ఒకరోజు మనము ఇందులో ఒక ఫోర్ హండ్రెడ్ లీటర్స్ తీసుకోవాలంటే మీరు ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ దీంట్లో ఇవ్వాలన్నమాట ఈ మిశ్రమం. లేదా మీరు four hundred three hundred litres తీసుకునేటట్లయితే four hundred litres అంటే వంద లీటర్లు తిరిగి ఇందులో నుంచి కల్చర్ మళ్ళీ అందులో పోయాలండి. దీనికి ఉదాహరణగా ఇది నాది బీట్రూట్ జ్యూస్ అండి, నేను చేసి పెట్టుకున్నాను. ఇది ఫ్రూట్లో భాగంగా ఇది పపాయ జ్యూస్ అండి. ఇందులో నేను పపాయ చేసి పెట్టుకున్నాను. ఇది ఎక్కువ త్రీ ఫోర్ డేస్ అయిపోయింది కాబట్టి ఈగలు వచ్చాయి. మనం ఒకేసారి చేసుకోలేము కాబట్టి తెలుసుకొని స్టాక్ పెట్టుకుంటాము. ఇది అరటిపండు మిక్స్ అయిందండి. ఇందులో ఇంకో ఫ్రూట్ అరటిపండు పపాయ రెండు మిక్స్ అయింది. ఫ్రూటే కాబట్టి మన కల్చర్ ట్వంటీ కేజీస్ వేయాలి కాబట్టి కలిసిపోయినా ఇబ్బంది ఏం లేదు. But any type of three fruits మనకు ఉండాలండి. ఇది వచ్చి టమాటా అండి. టమాటా జ్యూస్ చేసి మనం మిక్స్ జ్యూసర్లో వేసి ఈ విధంగా చేసుకున్నాము. ఇది బీట్రూట్ అండి, బీట్రూట్ మిక్చర్ ఇది. ఇందులో టమాటర్ గెలిచిగడ్డ అంటే మనం తీపి ఉల్లగడ్డ అంటారు చూడండి, అది అనమాట. స్వీట్ పొటాటో అంటారండి, అది రెండు మిక్స్ అయినాయి. అట్లా any type of three vegetables, three fruits అనమాట. ఒక డ్రమ్ముకి వచ్చి టూ హండ్రెడ్ లీటర్స్కి వచ్చి twenty kgs fruit vegetables, twenty kgs vegetable fruit wastage, vegetable wastage వేసుకోవాలి. అంటే ఫార్టీ కేజీస్ పోవాలి మొత్తం. అట్ the same time ఒక డ్రమ్ముకి రెండు కేజీలు బెల్లము, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉడకబెట్టిన రైసు, పెరుగు ఒక టూ లీటర్సు, గోమూత్రం ఒక రెండు లీటర్లు, గోమయం అంటే పేడ ఒక ఐదు కేజీల నుంచి ఆరు కేజీలు వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసి ఆ డ్రమ్ములో మనకి ఈ డ్రమ్ములో వేసి అన్నీ బాగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ గేట్ వాల్ ద్వారా లోపలికి వదులుతామండి. ఫస్ట్ కల్చర్ మనం కలిపేటప్పుడు ఒక థర్టీ డేస్ మనం దీన్ని కదిలించరాదు, దాన్ని ఏం చేయకూడదండి. థర్టీ డేస్ అయిన తర్వాత అది బాగా అందులో కుళ్ళి డైజెస్ట్ అయ్యి బయో వేస్ట్ డైజెస్టర్ అని కూడా అంటారండి దీన్ని. దీని నుంచి మనకు బయట వస్తుంది అనమాట. ఆ వచ్చిన లిక్విడ్ ఏ విధంగా ఉంటుందంటే, ఆ వచ్చిన లిక్విడ్ ఈ రూపంలో ఉంటుందండి. మీకు లైవ్లో ఇంకోసారి బకెట్లో నేను తీసి చూపిస్తాను. ఈ బ్యాగ్లో మనకి బయోగ్యాస్ కూడా ఉత్పత్తి అవుతుందండి. ఇది ఒక కుటుంబానికి తగ్గట్టు ఇది బయోగ్యాస్ పైప్ అండి. మేము ఇక్కడ వాడడం లేదు, ఎందుకంటే మాకు ఆల్రెడీ సపరేట్గా ఒక ట్వెల్వ్ మెంబర్స్కి అయితే బయోగ్యాస్ ప్లాంట్ సపరేట్గా ఉంది. నేను తర్వాత మీకు అది కూడా చూపిస్తాను. ఇది వచ్చి వేస్ట్, దీంట్లో గ్యాస్ ఉత్పత్తి అయితే వాటర్ అంటే ఎక్కువ బ్యాగ్ ఏదన్నా ఎక్కువ నీళ్ళు చేయకుండా అది గ్యాస్ ఉత్పత్తి అయితే దీంట్లో వేస్ట్ బయట వచ్చేస్తుందండి. ఇప్పుడు మీకు ఈ లిక్విడ్ అనేది ఏ విధంగా వస్తుందో చూడండి. చూడండి, ఇందులో ఏం లేదండి. ఇందులో మనం పేడ కలిపాము, గోమూత్రం కలిపాము, గోమయం కలిపాము, అంతా డైజెస్ట్ అయిపోయి ఈ విధంగా వస్తుందండి. ఇది మనకు డ్రిప్లో ఎక్కించుకోవడానికి ఆల్రెడీ ఫిల్టర్ ఉంటుంది కాబట్టి అందులో హ్యాపీగా ఫిల్టర్ అయిపోతుందండి. దీనివల్ల ఎటువంటి ఇబ్బంది మనకు ఉండదు. దీన్ని ఎకరానికి ముప్పై లీటర్ల చొప్పున మనము ప్రతిరోజు ఎక్కించుకోవచ్చు. లేదు రోజు ఎక్కించుకోవడం ఇబ్బందిగా ఉండొచ్చు, మనం వారానికి ఒక రెండు వందల పది లీటర్ అంటే ఒక డ్రమ్ ఎక్కించుకుంటే వేరే ఎరువులు ఏం వాడనవసరం ఉండదండి. చాలా సారవంతంగా ఉంటుంది. నేను బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి, నేను ఆల్రెడీ వాడాను దీన్ని. ఇప్పుడు అక్కడ తీసాం కదండి, అది జస్ట్ మనము టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో పోస్తే వేస్టేజ్ ఏమి ఉండదండి. ఈ వాటర్ చూడండి, మామూలు వాటర్ ఉన్నట్టే ఉంది చూడండి. కాబట్టి ఆ వేస్ట్ అంతా ఉన్న ఉన్న కొద్దిపాటి వేస్ట్ కూడా కింద అడుగులకు వెళ్ళి వెళ్ళిపోతుందండి. మనము ఆ డ్రిప్ ఫిల్టర్ వచ్చి జస్ట్ ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ పైన పెట్టుకుంటే హ్యాపీగా మీకు డ్రిప్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుందండి. ఏ ఏ ఇది వాడిన తర్వాత ఏ ఎరువు వాడాల్సిన అవసరం లేదండి భూమికి. అన్ని ఎరువులో ఉండాల్సిన అన్ని క్వాలిటీ దాంట్లో ఉంటుంది కాబట్టి మనం న్యాచురల్ ఫార్మింగ్లో ఇదొక విధానం అండి. కాబట్టి మనము ఈ విధంగా న్యాచురల్గా ఉత్పత్తి చేసుకున్న ఈ ఎరువులు కావచ్చు, తోటి రైతులకు కావాలంటే నేను ఈ విధంగా వాళ్ళకి నేను సహాయపడగలుగుతానండి. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర వస్తున్న దాన్ని నేను వాళ్ళకి నాకు తోచినంత నా పొలానికి మిగిలింది నేను ఇవ్వగలుగుతాను. దానికి కావాల్సిన వాళ్ళు తులసి ఆర్గానిక్స్కు సంప్రదించగలరు. అట్ the same time నా దగ్గర ఉన్న గోమూత్రం కానీ గోమయం కానీ న్యాచురల్గా ఏదన్నా అవసరమైతే ఎరువుల రూపంలో ప్రతి రైతుకు నేను తోడ్పడడానికి నా చేత నేను సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. తులసి ఆర్గానిక్స్ సంప్రదించాలనుకున్న వారు six three nine zero double three double three six నైన్కి సంప్రదించగలరు.